ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అయిన రోజు నుంచే ఇసుక దొంగతనం చేద్దామా, గ్రానైట్ దొంగతనం చేద్దామా, భూ కబ్జాలు చేద్దామా,
ఓ వంద ఎకరాల భూమి చుట్టూ రాళ్లేశానండి. ఆ మాత్రం కబ్జాలు ఖూనీలు చేయకపోతే మరి ఎందుకండి?
ఎక్కడైనా ఆక్రమణలు చేద్దామని తయారైన ఎమ్మెల్యేలు నాకు తెలుసండి. బ్రోకర్లుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, రౌడీలుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, అవినీతి పరులుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు,
మా ఏరియాలో టెండర్లు నేనే వేస్తుంటానండి. ఓ ఫిఫ్టీ సిఆర్ నొక్కానండి. ఫిఫ్టీ సిఆర్ నొక్కే ఫ్రీడమ్ లేకపోతే ఈ పదవులు ఎందుకండి?
మాఫియా కింగులైన ఎమ్మెల్యేలు ఉన్నారు. దారుణంగా ఈ రాష్ట్రాన్ని దోచుకునే వ్యక్తులు ఎమ్మెల్యేలు అయితే ఇక కూటమి ప్రభుత్వం, మేము చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి చెప్పండి? వీళ్ళని దొంగల్ని వదిలేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చాలా దారుణంగా దెబ్బతింటామని కూటమి ప్రభుత్వం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చాలా దారుణంగా దెబ్బతింటామని కూటమి ప్రభుత్వం. ఇది స్పష్టంగా చెప్తున్నా.